రేపు అంటే శుక్రవారం మన ద్రౌపదమ్మ కళ్యాణ మహోత్సవం అతి వైభవపేతంగా జరుగుతుంది. కాబట్టి రాత్రి కూడా చాలా మంది అన్నదానానికి మనకు చందాలు ఇచ్చారు. వాళ్ళ కోరిక మేరకు బియ్యాలు అన్నీ కూడా తెచ్చాము. మరి రేపు పదకొండు గంటలకు లేదా పన్నెండు గంటల మధ్య అన్నదానం ఇక్కడే జరుగుతుంది. తర్వాత మూడు గంటల పైన మన కళ్యాణం జరుగుతుంది. మరి భక్తాదులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి అందరూ కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. మరి ముఖ్యంగా రేపు మన ఎమ్మెల్యే అయినటువంటి షాజహాన్ బాషా గారు కూడా ఈ కళ్యాణానికి వస్తున్నారు. అదేవిధంగా మదనపల్లి టౌన్ నుంచి, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, పల్లెల నుంచి, గ్రామాల నుంచి మహోన్నత మహోన్నతమైన వ్యక్తులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు, చైర్మన్లు అందరూ కూడా ఈ కళ్యాణ వైభోగానికి హాజరవుతున్నారు. కాబట్టి మీరు కూడా ఇంటికాడ భోజనం చేయకుండా మీరు ఇక్కడికి పదకొండు గంటలకు వచ్చేయండి. ఇక్కడ భోజనం చేసుకొని ఇక్కడే మా అమ్మవారి కళ్యాణము కళ్యాణము అంతా తిలకించి, మరి ముఖ్యంగా మీరు వచ్చేటప్పుడు మర్చిపోకుండా ఏం తేవాలి? చందాలు, చందాలు అమ్మవారికి. అది మన చదివింపులు, అమ్మవారికి చదివింపులు. ఎందుకంటే ఇన్నాళ్ళు ఇచ్చిండేది ఒక ఎత్తు, రేపు ఇచ్చేది ఒక ఎత్తు. కాబట్టి భక్తాదులందరూ కూడా మర్చిపోకుండా లక్షణంగా భోంచేయండి. మరి ఇంకా మదనపల్లె ప్రాంత ప్రజలకు, చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లె ప్రాంత ప్రజలకు అందరూ కూడా తెలియజేయడం ఏమనగా, అందరూ కూడా రేపు ద్రౌపదమ్మ కళ్యాణము చాలా పెద్దగా జరపదలుచుకున్నాము. కాబట్టి ప్రజలందరూ, మదనపల్లిలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ పల్లె ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు, భక్తాదులు, కళాకారులు, కళా పోషకులు అందరూ కూడా ఈ కళ్యాణానికి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం.